మోఘాశా మోఘ కర్మాణో మోఘ జ్ఞానావిచేతసః రాక్షసీమాసురీం చైవ ప్రకృతిం మోహినీం శ్రితాః. భగవంతుణ్ణి తిరస్కరించేవాడు పనికిరాని జ్ఞానం కలవాళ్ళై, వివేకం లేని వాళ్ళై, రాక్షస సంబంధమైన అసుర సంబంధమైన వ్యామోహంతో కూడిన స్వభావం కలవాళ్ళై, లౌకిక జ్ఞానంతో దేహమే ఆత్మ అనే వాదాన్ని ఆశ్రయించి ఉంటా. అమ అసుర్యానామతే లోకాః ఈశావాస్య ఉపనిషత్. అలాంటి వాళ్ళు అంధతమస్సు చేత ఆవరింపబడిన అసుర సంబంధమైన లోకాలు పొందుతారని వేదం. ఇక దైవీ సంపద కలవాళ్ల విషయం చెప్తున్నా. మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః భజంత్యనన్య మనసో జ్ఞాత్వా భూతాదిమవ్యయం. అర్జున, దైవీ సంపద కలవారు మోక్ష మార్గమైన భగవద్భక్తి కలవాళ్ళై ఉంటా, మంచి అంతఃకరణ కలవాళ్ళై, శమదమాది సద్గుణ స్వరూపులై, ఇతర తుచ్చ విషయాల మీదకు మనస్సు పోనట్టి వాళ్ళుగా ఉంటా. అలాంటి మహాత్ములు నాశనం లేని వాణ్ణి, సమస్త భూతాలకు కారణభూతుడైన నన్ను తెలుసుకొని సేవిస్తూ ఉంటారు. ఇది ఉత్తమాధికారుల యొక్క ఉపాసనా పద్ధతి. ఇక మధ్యమాధికారులు ఎలా ఉంటారు? సతతం కీర్తయంతో మాం యతంతశ్చ దృఢవ్రతాః సమ సమంచశ్చ మాం యుక్త్యా నిత్యయుక్తా ఉపాసతే. ఎప్పుడూ నన్నే కీర్తిస్తూ.
Putmanana.